నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. మొంథా తుఫాను కారణంగా పంట నష్టపోయిన ప్రతి రైతుకు న్యాయం చేస్తాం. మంత్రులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి. నంద్యాలలో కొత్త టెక్నాలజీ పరికరాలతో కొత్తగా ప్రారంభమైన బ్యూటీ కేర్ సెంటర్ను ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి. ఆళ్లగడ్డ చింతకుంట గ్రామంలో వీధి కుక్కలు స్వైర విహారం, ముగ్గురికి తీవ్ర గాయాలు. కుక్కలపై చర్యలు తీసుకొని మున్సిపల్ అధికారులు. మొంథా తుఫాను కారణంగా దెబ్బతిన్న కుందు బ్రిడ్జ్పై జరుగుతున్న రోడ్డు మరమ్మతు పనులను పరిశీలించిన జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాలలో విధి నిర్వహణలో అమరులైన పోలీసులకు నివాళులర్పిస్తూ క్యాండిల్ ర్యాలీ నిర్వహణ. జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షొరాన్. నంద్యాల రామాలయంలో తులసి దామోదర కళ్యాణం 5వ తేదీ కార్తీక పౌర్ణమి ఉచిత సామూహిక సత్యనారాయణ వ్రతం నిర్వహించడం తెలిపిన శ్రీ భగవత్ సేవా సమాజ్ సభ్యులు. కోవెలకుంట్లలో స్వయంగా లబ్ధిదారుల ఇంటింటికి వెళ్లి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుని ఇంటి వద్దే అవ్వాతాతలకు పింఛన్లు పంపిణీ చేసిన మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఆళ్లగడ్డ షాపులోనే మద్యం కొనుగోలు చేయాలి. ఎవరైనా బెల్ట్ షాపులు నిర్వహిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తప్పవు. ఎక్సైజ్ సిఐ విజయ్ కుమార్. నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి దేవాలయంలో కార్తీక మాసం స్వామివారి ప్రత్యేక పూజలు, భక్తులకు అన్నదానం ప్రారంభించిన మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సిద్ధం శివరాం. ఆంధ్ర రాష్ట్ర అవతరణ చారిత్రాత్మక దినాన్ని విస్మరించడం ఆవేదనకరం. బొజ్జా దశరథరాం రెడ్డి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, Root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.